హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. 55,000కు దిగిరానున్న బంగారం ధర ఎప్పటి నుండి ఏంటి అని వివరాలు తెలుసుకుందాం. అయితే వెంటనే కాదు, కొంచెం సమయం పట్టినా కూడా 55,000కి అయితే దిగిరానుందని నిపుణులు అయితే చెప్తున్నారు. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గత 2 రోజుల నుంచి అయితే కనుక బంగారం ధర లైట్గా తగ్గుతుంది. ఎంత తగ్గిందనే వివరాలు కూడా ఒకసారి చూద్దాం. గత 2 రోజులుగా బంగారం ధరలు అయితే తగ్గుతూ వస్తున్నాయి. నిన్నటితో పోలిస్తే ఈ రోజు ధరలు మరింత దిగి రావడంతో కొనుగోలుదారులకు ఇది నిజంగా శుభవార్తనే చెప్తున్నారు. పసిడి ధరలు ఒక్కసారిగా దిగి రావడంతో సామాన్యులు, మధ్యతరగతి ప్రజలు ఊపిరి పీల్చుకుంటున్నారు. ముఖ్యంగా చూస్తే పెళ్లిళ్ల సీజన్ దగ్గర పడుతూ ఉండడంతో తప్పనిసరి పరిస్థితుల్లో బంగారం అయితే కొనుగోలు చేయాల్సి ఉంటుంది. ఇలా కొనుగోలు చేయాలనుకునే వారికి ఇది నిజంగా మంచి అవకాశం అనొచ్చు. అంటే హెవీగా ఏం తగ్గిపోదు, కానీ లైట్గా కొంచెంగా తగ్గుతుంది రేటు. అంతర్జాతీయ ఆర్థిక పరిస్థితులు, దేశీయంగా డిమాండ్ వంటి అంశాల ఆధారంగా బంగారం ధరల్లో హెచ్చు తగ్గులు సహజం. అయితే గత 2 రోజులుగా కొంచెం అయితే తగ్గుముఖం పట్టే ధరలు అంటున్నారు. ఎంత అంటే రోజు 22 క్యారెట్ల బంగారం గ్రాముకు 90 రూపాయలు. అలాగే 24 క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం మరింత భారీగా పడింది. 24 క్యారెట్ల బంగారం గ్రాముకి 98 రూపాయల మేర తగ్గింది. అంటే గ్రాముకి ఏంటంటే 10 గ్రాముల బంగారం ఏకంగా 900 రూపాయలు తగ్గుతుంది. అలాగే 24 క్యారెట్ల బంగారం నుంచి 10 గ్రాములకి 980 రూపాయలు, అంటే ఇంచుమించుగా 1000 రూపాయలు తగ్గింది. నిన్నటి వరకు ఆకాశం తాకిన బంగారం ధరలు ఒకసారిగా కొంచెం తగ్గాయని అయితే చెప్తూ ఉన్నారు. ఇక రానున్న రోజుల్లో అయితే కనుక బంగారం మరింత తగ్గే అవకాశం ఉందంటున్నారు. ముఖ్యంగా చూస్తే ప్రస్తుతం భారతదేశంలో బంగారం ధరలు ఇప్పటికీ ఆల్ టైమ్ గరిష్ట స్థాయిని తాకిన సంగతి తెలిసిందే. దేశీయంగా, అంతర్జాతీయంగా ఇదే కనిపిస్తుంది, ఇదే హై రేట్ అని చెప్తున్నారు. ఇంటర్నేషనల్ మార్కెట్లో స్పాట్ గోల్డ్ రేటు ఔన్సుకు 31.10 గ్రాములు వచ్చి $3,160 పైకి చేరి జీవనకాల గరిష్టాన్ని నమోదు. అంటే జీవితకాలంలో ఇదే హైయెస్ట్ బంగారం ధర అనమాట ఇప్పటి వరకు కూడా. మరోవైపు దేశీయంగా చూస్తే 24 క్యారెట్ల పసిడి, స్వచ్ఛమైన పసిడి ధర 94,000కు సమీపంలోకి వెళ్ళిపోయింది. మన ఇండియన్ రేట్ చూస్తే 24 క్యారెట్స్ గోల్డ్ అయితే కనుక 94,000కు వెళ్ళిపోయింది. అయితే కొందరు నిపుణులు ఈ ఏడాదిలోనే గోల్డ్ రేటు 1,00,000 రూపాయలకు చేరుతుందని అంచనా వేస్తున్నారు, ఇంకా పెరిగిపోతుందని అంచనా వేస్తున్నారు. అయితే అందుకు భిన్నంగా ఇప్పుడు అమెరికాకి చెందిన ప్రముఖ financial company investment and research సంస్థకు సంబంధించిన Morning Star gold rate రాబోయే కొన్ని సంవత్సరాల్లో భారీగా పతనమవుతుందని అయితే విశ్లేషిస్తున్నారు. ఏప్రిల్ 3, 2025 నాటికి దేశీయ బులెటిన్ మార్కెట్లో 10 గ్రాములు అంటే తులం బంగారం వచ్చి 92,000 నుంచి 94,000 వరకు రేట్ అయితే చేరింది. అయితే ఈ ధరలు 55,000 కంటే తక్కువ స్థాయికి చేరే అవకాశం ఉందని మార్నింగ్ స్టార్ విశ్లేషకుడు జాన్ మిల్స్ తన తాజా నివేదికలో అయితే పేర్కొంటున్నారు. అయితే ప్రస్తుత ధరతో పోలిస్తే 40% తగ్గుదల నమోదు కానుందని అయితే వెల్లడించారు. అయితే ఇది కొంచెం సమయం తీసుకుంటుందని చెప్తున్నారు. ముఖ్యంగా ధరలు తగ్గడానికి కారణాలు కూడా ఆయన అయితే విశ్లేషించారు.
మార్నింగ్ స్టార్ విశ్లేషణ ప్రకారం చూస్తే బంగారం ధరలు దీర్ఘకాలంలో తగ్గడానికి పలు కారణాలు ఉన్నాయి. మొదటిది సరఫరా, డిమాండ్ అండ్ డైనమిక్స్. బంగారం ధరలను ఇప్పటి స్థాయిలో కొనసాగించడానికి అనుకూలంగా లేవని జాన్ మిల్స్ అభిప్రాయపడ్డారు. అంటే మైనింగ్, బంగారం తవ్వకాలు పెరిగాయి, అలాగే సప్లై కూడా పెరుగుతుందని, తద్వారా గోల్డ్ రేటు దిగి వస్తాయని అయితే చెప్తున్నారు. అంటే ఇప్పుడు ఎక్కువ మంది బంగారం కొనుక్కోవడం వల్ల మైనింగ్ తవ్వకాలు కూడా ఎక్కువైపోతాయి, దానివల్ల బంగారం రేట్లు ఇంకా ఎక్కువగా లభించడం వల్ల రేటు తగ్గుతాయి అంటున్నారు. ఇక రెండవది చూస్తే అమెరికా ఆర్థిక వ్యవస్థ స్థిరపడడం, వడ్డీ రేట్లు పెరగడం వంటి కారణాలు కూడా బంగారం డిమాండ్ని తగ్గించవచ్చని చెప్తున్నారు. ఇటీవల ట్రంప్ సుంకాలు, ట్యాక్స్లు అయితే కనుక బంగారాన్ని సురక్షిత పెట్టుబడిగా మార్చినప్పటికీ ఈ ఒత్తిడి తాత్కాలికమని, దీర్ఘకాలంలో ధరలు 55,000 స్థాయికి చేరవచ్చని మిల్స్ అంచనా వేస్తున్నారు. ఇదే అంతర్జాతీయంగా చూస్తే ప్రస్తుతం ఔన్స్కు స్పాట్ గోల్డ్ రేటు $3,100 పైన ఉండగా $1,820 స్థాయికి పడిపోవచ్చని అయితే అంచనా వేస్తున్నారు. అంటే ఇంచుమించుగా సగం రేటు దగ్గరగా పడిపోవచ్చని అయితే రానున్న రోజుల్లో ఆయన అయితే అంచనా వేస్తున్నారు. ఇక 2025లో బంగారం ధరలు రికార్డు స్థాయి చేరడానికి కారణం చూస్తే ట్రంప్ ట్యాక్స్లు, అలాగే భౌగోళిక రాజకీయ అనిశ్చితులు, కేంద్ర బ్యాంకుల కొనుగోళ్లు కారణమయ్యాయి అంటున్నారు. పరిస్థితి కాస్త కుదుట పడ్డాక త్వరలోనే కేంద్ర బ్యాంకులు తమ హోల్డింగ్స్ని అయితే తగ్గించుకుంటాయని ఈ సందర్భంగా వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ వ్యాఖ్యలను ఉటంకించారు జాన్ మిల్స్. మరోవైపు గోల్డ్ ETF పెట్టుబడులు కూడా పెరుగుతూ ఉండడంతో భౌతిక బంగారానికి డిమాండ్ తగ్గుతుందని అన్నారు. అంటే చాలామంది ఆన్లైన్లో బంగారం కొంటున్నారు, ఇదైతే జస్ట్ పేపర్ మీద ఉన్నట్టు ఉంటుంది, దానివల్ల కూడా మనం డబ్బులు పెట్టి వస్తువులు కొనుక్కునే బంగారం డిమాండ్ తగ్గుతుంది అంటున్నారు. దాని ద్వారా రేటు తగ్గొచ్చు. గతంలో బంగారం ధరలు ఎలాంటి గరిష్ట స్థాయి నుంచి పడిపోయిన చరిత్రను ఆయన గుర్తు చేశారు. ఏదేమైనా బంగారం ధర మిల్స్ అంచనాలకు అనుగుణంగా పడిపోతే సామాన్యులకు అంతకంటే శుభవార్త ఉండదని అయితే చెప్తున్నారు. ఇది వెంటనే కాకపోయినా రానున్న రోజుల్లో 55,000 వరకు కూడా తగ్గుతుందని అయితే ఆయన అంచనా వేస్తున్నారు.